ಸೂಸೈಡ್ <Sansion> ವೀರ <Sansion> <Sansion> సో వీళ్ళ కంప్లైంట్ ఏంటంటే జీవిహెచ్ దగ్గర షాప్ నాది ఉండేది తీసేసాడు బట్ ఆవిడ చెప్పేది ఇంకా మిగిలిన షాప్స్ అన్నీ ఉన్నాయి నాది ఒకటి బిజినెస్ చేసి నన్ను నటుకుని పెట్టడం లేదు టిఫిన్ బండి అనేది లాస్ట్ అట్లా చెప్పుకున్నా వెరిఫై చేయమని ఇచ్చాము ఇప్పుడు వన్ వీక్ అయింది ఎవరు ఏం చేయలేదు మళ్ళీ ఆవిడ లేకుంటే ఈ అబ్బాయి ఒకటే ఇప్పుడు గ్రీవెన్స్ వచ్చాడు మీరు మన వాళ్ళకి ఫస్ట్ ఫోన్ చేసి లాస్ట్ వీక్ పెటిషన్ మీద ఆర్డర్ ఒరిజినల్ ప్లేస్ ఎక్కడో అంటే పక్కన వాళ్ళు గొడవనో మీ వాళ్ళు తీసామో మనకు తెలియదు ఫస్ట్ షాప్ అయితే బెస్ట్ ఆఫ్ జీజీ వచ్చే మెయిన్ వాల్ మనం ఎవరికి ఇవ్వడం లేదు బట్ మిగతా సైట్స్ అన్ని పెట్టుకొని ఉన్నారు కదా అక్కడ ఎక్కడ ఒక చోట అడ్జస్ట్ చేసుకోవచ్చు మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి కాళ్ళలో పడేశారు మా టిఫిన్ తెలీదు కావాలని పడేశారు చాలా సార్లు తిరిగా ఆఫీస్ దగ్గర అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు దేనికి ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టినా అట్లేదు అని చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటుంది అందుకని నేను వచ్చాను లారీకి వెళ్తాడు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర